హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో తోటకూర పెసరపప్పుతో ఒక మంచి కర్రీని చేసి చూపించబోతున్నాను అనమాట. సో ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా సరే లైక్ చేయాల్సిందండి. ఇది ఒక్క కూరనే తినేస్తారనమాట, అంత బాగుంటుంది. సో మరి ప్రాసెస్ ఏంటో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, శనగపప్పు మినపప్పు ఉంటే వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెక్కలు ఉంటాయి కదా, దీన్ని సన్నగా కట్ చేసి పెట్టుకోండి చిన్న చిన్న ముక్కలుగా. ఇవి మంచిగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక కట్ట వరకు తోటకూర తీసుకున్నాను. నేను ఎర్ర తోటకూర తీసుకున్నానండి, ఏ తోటకూర అయినా తీసుకోవచ్చు అనమాట. ఇలా ఆకులన్నీ తీసుకున్నాను. ఇలా ఆకులు తుంచుకొని వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. ఈలోపు నేను ఒక అరగంట పాటు చిన్న కప్పుతో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు పెసరపప్పు ఉంటుంది నానబెట్టుకున్నాను అనమాట. ముందుగానే పెసరపప్పు నానబెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవరు. సో ఇలా నా పెసరపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ముందుగా మనం ఆకుకూర వేసుకున్నాం కదా తోటకూర, ఇది కొంచెం మగ్గిందనమాట. ఇలా అయిన తర్వాత ఇప్పుడు పెసరపప్పును కూడా వేసుకోవాలి. అస్సలు ఇందులో వాటర్ వేయకుండా మనం చేస్తున్నాం కాబట్టి కొంచెం తోటకూర కొంచెం మగ్గిన తర్వాత పెసరపప్పు యాడ్ చేసేయండి. పెసరపప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మ్యాక్సిమం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకుంటేనే చక్కగా ఫ్రై అవుతుంది, ఇంకా పెసరపప్పు కూడా బాగా ఉడుకుతుంది. అస్సలు వాటర్ వేయకూడదు. సో ఇలా చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా మొత్తం కూడా బాగా మిక్స్ చేసి ఇలా చేసుకున్నాక ఇప్పుడు మీ టేస్ట్ సరిపడే సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అర స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకోండి. మీరు తినే కారం బట్టి కారాన్ని వేసుకోండి అనమాట. సో ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని మూతను పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా ఫ్రై చేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా ఫ్రై చేసుకుంటే చక్కగా ఆకు అస్సలు మనం ఆకులతో వేసుకున్నాము, అస్సలు కట్ చేయకుండా వేసుకున్నాము, చాలా బాగా ఫ్రై అయిపోయింది అనమాట. పెసరపప్పు కూడా చూసారా, మరీ ఓవర్గా పెసరపప్పు కుక్ అయిపోతే బాగోదు కదా, కొంచెం పలుకుగానే ఉండాలి. చేతితో ఇలా పట్టుకుంటే నలిగిపోయేటట్టు ఉంటే సరిపోతుందన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం అన్నమాట.
ఇది ప్రిపేర్ చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు, టైం ఏం పట్టదు. సో చాలా ఈజీగా, హెల్తీగా, టేస్టీగా పెసరపప్పు తోటకూర కర్రీని ప్రిపేర్ చేసుకున్నాము. చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks friends.